అమ్మవారి దగ్గరికి దర్శనానికి వచ్చిన మహిళలతో మాట్లాడతాము ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇయర్స్ సో ఇప్పుడు దర్శనానికి వస్తున్నారా మీరు అద్దె కూడా కొంచెం ఎక్కువగా ఉన్నట్లు అనిపిస్తుంది కదా చెప్పండి మీరు దర్శనం క్యూ లో ఉండి ఫైవ్ సో అమ్మవారిని దర్శించుకోవడానికి కూడా పాసులు తీసుకున్నాము పాసులు తీసుకున్నందుకు మా మరి దేనిలోనే ఉంటాడు అందులో పోలీసులో చేస్తాడు అందుకనే మాకు ఇస్తే మేము తీసుకొని పోతున్నాం ఇప్పుడు ఎప్పుడే ఎప్పుడు అట్లాగే వెళ్తాం సంవత్సరం సంవత్సరం ఇక్కడనే మాది అంతా ఇక్కడనే ప్రాపర్ ఇక్కడ నుంచి అనమాట తాతలు ముత్తాతలు అంతా ఇక్కడనే చాలా కాలం నుంచి బోనాల పండుగ మీరు చూస్తూ ఉంటారు నలభై ఏళ్ళు మా పెళ్ళయి అంతకుముందు మా అత్తమ్మలు అందరు ఇక్కడనే ఈ మొత్తం ఇక్కడన్నట అల్ హోతన్ సుభాకాంక్షలు తెలియజేయండి సూపర్ సిజర్ ఏమన్నా అడిగేదంట అమ్మ అడుగు నాకేమ చాదు అల్ మాటడ సో ఇక్కడికి వచ్చా అవల్లందరూ చాలా చక్కగా తయారై వస్తున్నారు ఈమె విన్న సూచనలని ఈ నాయకుడు మేమందరం అప్పుడే వచ్చి ఒకటే కుటుంబం ఒకటే ఫ్యామిలీ బోనాల పండుగ చాలా ఇయర్స్ నుంచి వీరు ఉన్నారు సో ప్రతి సంవత్సరం ఏదైనా అనిపిస్తుందా అంటే ఏదైనా చేయించాలి బోనాల పండుగ ఉన్నప్పుడు అని ఉన్న వసతు తగ్గట్టు వస్తాం ఆమెకి టెంకాయ కొడతాం కుబారి తెల్ల కడతాం దర్శనం చేసుకుంటాం రోజు వచ్చి దర్శనం చేసుకుంటాం ఏం చేయలేము బోన ఉత్పటం లాంటివి చేయరా బోనాల అమ్మ అత్తమ్మ చేయలేదు మేము కూడా చేయలేము అంతే ఎట్లా చేస్తారో అట్లా బోనం ఎత్తుకోవడం అంటే ఫస్ట్ నుంచి ఉండాలన్నమాట మరి ఏంటి అత్త మామలు ఎట్లా చేస్తే మనకు కూడా ఉంటది తొట్టేళ్ళు ఫ్యామిలీతోనే వచ్చి దర్శనం చేసుకున్నాడు ఏమైనా చెప్తా చెప్తాం సో ఇది మహాలక్ష్మి అందరూ అమ్మవారి దర్శనానికి తరలి వస్తున్నారు